గుంటూరు జిల్లాప్రత్తిపాడు నియోజకవర్గం వట్టిచెరుకూరు మండలం కోవెలమూడి, ముట్లూరు, కారంపూడి గ్రామాలలో పర్యటించి స్థానిక ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు, కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ గ్రామాల్లో పంట పొలాలను పరిశీలించారు. రైతులకు సుమారు 50,000 రూపాయల వరకు నష్టం జరిగి ఉండవచ్చని, ఈ వరదల వల్ల రైతులు ఎంతో నష్టపోయారని, ప్రభుత్వం తప్పకుండా రైతుల్ని ఆదుకుంటున్నారని అన్నారు. ముట్లూరు గ్రామంలో మురికి కాల్వలు నీరు పోకుండా కాల్వలను పూడ్చివేశారని, రహదారికి అడ్డంకులు కలిగిస్తున్నారని స్థానిక ఎమ్మెల్యేకు మరియు ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్కి గ్రామ నాయకులు విన్నవించుకున్నారు.
చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడుతూ ఉన్నారు. అదేవిధంగా నాకు చెప్తా ఉన్నారు, నాకు అర్థం అవుతూ ఉన్నాయి. ఇదంతా గుంటూరు ఛానల్ ఎక్స్టెన్షన్ చేయటం, అదేవిధంగా మోడర్నైజేషన్ చేయటం, ఈ రెండు ప్రైమరీ. ఈ రెండింటికి కలిపి 600-700 కోట్ల రూపాయల డబ్బు అవసరం అవుతుంది. ఇవి రెండు చేస్తే దీర్ఘకాలికంగా చుట్టుపక్కల ఉన్నటువంటి రైతులందరూ కూడా బాగుపడతారు. అదేవిధంగా సకాలంలో ప్రతి సంవత్సరం కూడా కాలువల్లో పూడికలు తీయటం, గట్టులు రీఇన్ఫోర్స్ చేసి గట్టులు ఇట్లా వరదలు వచ్చినప్పుడు కొట్టుకుపోకుండా చేయటం, ఇవన్నీ చేయాలి. అది కూడా జనవరి నుంచి మార్చి మధ్యలో చేయాల్సిన అవసరం ఉంది. అలాంటివన్నీ ఇవన్నీ కూడా వన్ బై వన్ చేయడానికి ఏ విధంగా నిధులు తీసుకురావాలి రాష్ట్రం ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో అనేది మేము ఆలోచిస్తూ ఉన్నాం. తప్పకుండా వీళ్ళ బాధలు చూసి ఇవి మళ్ళీ 5 సంవత్సరాలు మేము ఎలక్షన్కి వచ్చినప్పుడు ఇటు పరిస్థితులు ఈ బాధలు లేకుండా చేయాలనేది మా సంకల్పం.
అశోక్, కొంచెం పైకి ఎత్తది.
సార్, గత ప్రభుత్వం కూడా ఇదే మాట చెప్పింది సార్, గుంటూరు ఛానల్ పూర్తి చేసి మిమ్మల్ని ఓట్లు అడుగుతామని. కానీ ఏమి చేసిన దాఖలాలు లేవు. ఇప్పుడు వరకు ఈ ప్రభుత్వం వచ్చినా కూడా ఇప్పుడు వరకు దానిపై ఒక్కటి కూడా ముందుకు అడుగు వేసిన సంగతి లేదు.
నువ్వు మీరు కానీ ప్రజలు కానీ రైతులు కానీ అడిగే హక్కు ఉందమ్మా, తప్పకుండా, నేను కాదన్ను. ఇప్పుడు నాకు ఈ రోజున ఓట్లు అవసరం లేదు కదా, 2-3 నెలల్లో, 2 నెలలు ఎలక్షన్ అయిపోయాక వచ్చి చెప్తున్నాం అంటే ఈ వానలో తిరగాల్సిన అవసరం ఏముంది చెప్పండి. మేము 1కి 2 సార్లు వస్తున్నాం అంటే ఏదో ఒకటి చేయాలి అనేది ముందు ఎఫర్ట్ అనేది ఒక చేయాలి మనం. అసలు ఏంటి అనేది ఎఫర్ట్ చేయటం వరకే నా బాధ్యత. దాని ప్రకారం చేయగలనన్న నమ్మకం నాకు ఉంది. వేరే వాళ్ళతో నేను కానీ మా రామాంజనేయులు కానీ కంపేర్ చేసుకో, వాళ్ళ సంగతి మీకు తెలుసు ఏంటి అనేది. కాబట్టి వాళ్ళతో మమ్మల్ని పోల్చడం అనేది నా వరకు అయితే నేను అవమానకరంగా ఫీల్ అవుతాను ఎప్పుడన్నా పోలిస్తే వాళ్ళతో.
సార్, పంట నష్టం ఎప్పుడు
ఇంకొకటి రెండోది పంట నష్టం అనేది ఈ రోజున మరి ప్రతి ఒక్కరికి, కొంతమంది అయితే 2 పంటలు వేసుకున్నారు. ఫస్ట్ టైం మొన్న వేసుకొని అవి పాడైపోతే మళ్ళీ వేసి ఇట్లా 15 నుంచి 20 వేల రూపాయలు పెట్టుబడి అయింది. అదేవిధంగా ఎరువులు తీసుకువెళ్ళలేక 5-6 బస్తాలు 10 బస్తాలు ఆ పొలంలో పెట్టేసుకొని అవి నష్టపోయారు. కొన్ని చోట్ల కౌలు 20 నుంచి 30 వేల రూపాయలు కౌలు తీసుకున్నారు. ఏదైనా ఎకరానికి 50 నుంచి 60 వేల రూపాయలు నష్టపోయినటువంటి పరిస్థితి. తప్పనిసరిగా కేంద్ర ప్రభుత్వం, మొన్న మా మంత్రి గారు వచ్చారు, కేంద్ర మంత్రి గారు, ఆయన కూడా చూసి వెళ్ళారు. మోదీ గారితో మాట్లాడతాం. ఇన్సూరెన్స్ ఇక్కడ ప్రతి ఒక్కళ్ళకి ఇన్సూరెన్స్, కౌలు రైతులందరికీ ఇన్సూరెన్స్ వచ్చే విధంగా చూస్తాం. చంద్రబాబు నాయుడు గారు డెఫినెట్గా హెల్ప్ చేస్తారు. విరాళాలు కూడా అందరూ ఇస్తా ఉన్నారు ఈ రోజున. అవి అన్నీ కలిపి చాలా వరకు ఆదుకోగలమన్న నమ్మకం అయితే నాకు ఉంది.
సార్, రోడ్ల పరిస్థితి అస్తవ్యస్తంగా ఉంది సార్. ఇప్పుడు వరకు దాని మీద.
కరెక్టే అమ్మ, అన్నీ ఉన్నాయి, వన్ బై వన్ చేసుకుంటా వస్తాం. ఇవన్నీ ఒకటే గుర్తుపెట్టుకోవాలి, 5-6 సంవత్సరాల నుంచి పూర్తిగా వదిలేసినాయి. 2-3 నెలల్లో చెయ్యాలని అందరం ఈ విధంగా కష్టపడతా ఉంటే మళ్ళీ ఈ రోజున ఈ వరదలు వచ్చేసి ఒక నెల రోజులు అంతా అతలాకుతలం అయిపోయేటువంటి పరిస్థితి. వీటిని బాగు చేసుకొని మళ్ళీ వాటి మీద దృష్టి పెట్టి మీరు కూడా కొద్దిగా అర్థం చేసుకోవాలి. డెఫినెట్గా చేస్తామన్న నమ్మకం ఉంది.
సంబంధించిన మరి వరదల్లో సీఎం గారు తలామునకలై ఉన్నప్పటికీ మరి ఇక్కడ కూడా ఈ ప్రాంత రైతులకి జరిగినటువంటి ఇబ్బందులు, పంట పొలాలు ముంపుకు గురి కావడం, వీటన్నిటిని కూడా అక్కడ ఆయన అజమాయిషీ చేస్తూనే వీటన్నిటిని కూడా చూడాల్సిందిగా ఆదేశించడం, మరి ఆయన ఆదేశం మేరకు మొన్న శుక్రవారం రోజు ఇక్కడికి రావడం, ఇక్కడ ప్రాంతం రైతులతో పొలాలు మునిగినటువంటి ప్రాంతాలు, దీనికి కారణాలు అన్నీ కూడా స్టడీ చేయడం జరిగింది. అయితే నిన్న ఎంపీ గారు రావడం మరి చూశారు మీరు, అక్కడ విజయవాడ ముప్పు ప్రాంతాలన్నింటినీ కూడా కేంద్ర మంత్రితో కలిసి పనిచేశారు. ఆయన రాత్రి పగలు నిద్ర లేకుండా పనిచేసినప్పటికీ కూడా ఈరోజు ఆయన ఫ్లైట్కి వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ కూడా లేదు, మీరు మన రెండు నియోజకవర్గాలకు వెళ్లాల్సిందని సీఎం గారు చెప్పడంతో మళ్ళీ ఆయన పొద్దునంతా కూడా పొన్నూరు కాన్స్టిట్యున్సీ, మరి ఇప్పుడు మన ప్రత్తిపాడు కాన్స్టిట్యున్సీ చూస్తున్నారు. సో దీన్ని బట్టి ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి మీకు అర్థమవుతుంది. తప్పకుండా వచ్చి 2-3 నెలలు అయ్యింది. ప్రతి ఇన్నిసార్లు ఈ ప్రాంతాలకు వచ్చినటువంటి వాళ్ళు కూడా లేరు. సెంట్రల్ మినిస్టర్గా ఆయన ఇప్పటికీ మరి ఇప్పుడు మొన్న వచ్చాడు, మళ్ళీ ఈ రోజు వస్తున్నాడు. నేను కూడా 2-3 సార్లు తిరిగాను. సో ఇవన్నీ కూడా మీరు దృష్టిలో పెట్టుకుంటే డెఫినెట్గా.